హయ్యే, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? ఈరోజు చాలా రోజుల తర్వాత చికెన్ చేస్తున్నానండి. ఏ స్టైలు ఎలా ఉండబోతుంది మనం అంత అయిపోయాక చూద్దాం. ఫస్ట్ అయితే చికెన్ని నేను ఫస్ట్ ఇదిగో కడిగి పెట్టేశాను. దీనికి కొంచెం చికెన్ ఇందులో వేసేసుకొని చాలా టేస్టీగా, చాలా రోజుల తర్వాత కాబట్టి మేము ఎప్పుడు హాఫ్ కేజీ తీసుకున్నా, పావు కేజీ తీసుకున్నా, కేజీ తీసుకున్నా ఇలా లెగ్ పీస్లే తీసుకొని వాటినే పీసెస్ చేయిస్తామండి. కొన్ని ఒక పాతికేళ్ల నుంచి మాకు ఇదే అలవాటు అన్నమాట. గోవాలో ఉన్నప్పుడైతే ఇక్కడ కూడా ఉంటుంది మామూలుగా, ఏ పార్ట్కి ఆ పార్ట్ విడివిడిగా అమ్ముతారు కదా. సో లెగ్ పీసులు తీసేసుకొని ఫుల్గా వాటిని నేను మళ్ళీ కట్ చేయిస్తాం అనమాట. అప్పుడు ఇది స్మూత్గా ఉంటుంది కదా, బాగుంటుంది టేస్టీగా. అదే అలానే మాకు ఇష్టం అనమాట. సో ఇదండి చికెన్ తీసుకున్నాను. దీనికి ఫస్ట్ పసుపు, ఉప్పు, ఉప్పు, పెప్పర్ పౌడర్ కొంచెం వేస్తాను. ఇవన్నీ వేసేసి బాగా కలిపేసేసి మిగతా మనము కటింగ్స్, ఫ్రైయింగ్స్, పొడి చేసింగ్స్ కొనే లోపల దీనికి బాగా పట్టేస్తుంది అనమాట. ఇదిగోండి బాగా పట్టించేసాం కదా. మూత పెట్టి ఒక పక్కన పెట్టేసేసి మిగతా వాటికి వెళ్దాం. మసాలా పొడి తయారు చేసుకుందాము. జీలకర్ర, చెక్క, లవంగ, యాలకులు. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక కొంచెం డ్రై రోస్ట్ చేసుకుందాం. దీన్ని చల్లారాక పౌడర్ చేసుకుందాం. సారీ, అది నెక్స్ట్ ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ ఆయిల్ ఫస్ట్ ఇదండి సోంపు, పచ్చి కొబ్బరి తురుముకున్నాను, తురుముకోవచ్చు ఎలాగైనా. నేనైతే కచ్చా పచ్చాగా మిక్సీలోనే వేసేసాను. కొంచెం పచ్చి కొబ్బరి, కరివేపాకు వేసేస్తున్నాను, పచ్చిమిరపకాయలు, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు బాగా కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేద్దాము. సిమ్లోనే ఉంచేసి చిన్న మంట మీద. చూద్దామా ఎంతవరకు మగ్గిందో. మగ్గిపోయింది. మనం కలిపి పెట్టుకున్నాం కదా చికెను, పైన వేసారు చికెన్ మీద. ఓ చికెన్ మళ్ళీ ఇప్పుడు మనం ఆల్రెడీ మనము చికెన్లో ఉప్పు వేసేసుకొని ఉన్నాము. దీనికోసమని ఇంకా కొంచెం ఉప్పు ఉప్పు కారపొడి, ధనియాల పొడి, పసుపు ఇప్పుడు బాగా మిక్స్ చేసేసి, ఇప్పుడు చికెన్ వేసాం కదా, మిక్స్ చేసి మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మూత పెడితే చికెన్లో ఉన్న నీరంతా దిగుతుందన్నమాట. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేస్తే, సిమ్లోనే చేస్తున్నామండి అంతా.
మనోడు
చక్కగా ఆయిల్ అంతా పైకి వచ్చేసింది.
మా తమ్ముడు మా మా తమ్ముడు అంటే భయపడే చాలా బట్టలు చేసేవాడు.
కట్ చేసి పెట్టుకున్న అల్లం కొంచెం పెద్ద పెద్దగానే కట్ చేశాను, ఎంత ఉడికితే అంత, లేదంటే మనకు కొంచెం తగులుతూ కూడా ఉంటాయి నవిలేటప్పుడు.
ఇప్పుడు ఏదో చాలా టైం ఉన్నాయంట సంబంధాలు.
చిన్నులపాయలు కూడా ఇట్లా పొడవు పొడవుగా కట్ చేసి పెట్టుకున్నాము.
బిజీ బిజీగా మాట్లాడు. అది అది మా తమ్ముడికి ఒక్కడికే తెలుసు బాగా విషయాలన్నీ. అందుకని ఫోన్ చేయండి అంటే బాగా విశేషాలు ఏంది రాండి అని బాగా మాట్లాడుతున్నారు.
ఇది కూడా ఒకసారి ఇంకొక ఐదు నిమిషాలు
సర్లే కానీ అని వదిలేశారు. మా వాడికి మా వాడు ఒక నెల్లూరులో రాస్తే పేపర్లో పేపర్లు దర్జాలు ఆడతారంట.
మళ్ళీ మూత పెట్టేస్తున్నాను.
సిటీలో ఇరవై ఐదు వేలు ముప్పై వేలు ఉండేది టౌన్లో. స్కూల్ రూముల్లో పడుకునేది ఏందన్నా, ఇప్పుడు వచ్చేవాళ్ళు అందరూ మంచి పొజిషన్లో ఉంటారు.
ఇప్పుడు కొంచెం టమోటా కట్ చేసేసుకొని,
మూడు త్రీ స్టార్ హోటళ్ళు, ఫైవ్ స్టార్ హోటల్ తిరిగేవాళ్ళు తీసుకెళ్ళి క్లాస్ రూమ్లో బల్ల మీద పడుకోమంటే పడుకుంటారు.
నేనైతే నీళ్లు వెయ్యట్లేదండి. కావాలంటే ఇప్పుడు ఇవి కూడా మగ్గాక మనకు గ్రేవీ సరిపోదు అనుకుంటే అప్పుడు వాటర్ యాడ్ చేసుకుంటాను నేను.
అది కరెక్ట్ కాదు కదా అంటే నేను నేను అన్నాను, కానీ ప్రపోజల్ ఉంది, కొన్ని రూములు అనేది కనీసం వంద రూమ్లో ఎన్నో కన్నీ అఫిషియల్గా బుక్ చేయి.
మీకు కావాలంటే మీరు వేసేసుకోవచ్చు. కర్రీ అయితే లాస్ట్ స్టేజ్కి వచ్చేసింది. అన్నీ అన్నీ కుకింగ్స్ చేసేసాం కదా. ఆహా, వేయించి పెట్టుకున్నాం కదా, రోస్ట్ చేసాం కదా, డ్రై రోస్ట్, అది పౌడరు లాస్ట్ అని అన్నమాట. ఇంకా ఫైనల్ చూద్దాం ఎలా ఉందో. ఇద్దండి, ఇలా ఉందన్నమాట. ఎలా ఉంది? ఇలా ఉంది. దీంట్లో లాస్ట్గా వేయి పౌడర్ చేసి పెట్టుకున్న గరమే మసాలా. లుక్ ఎలా ఉంది? బాగుంది కదా? అంటే టూ అంటే టూ మినిట్స్ మాత్రమే అయిపోయింది. మొత్తానికైతే రెడీ అయిపోయిందండి చికెన్ కర్రీ వెరైటీగా. ఓకే, ఇంకా ఆపేస్తున్నాను అంతే. దీన్ని నేను రెడీగా ఉన్నాను ఆకలి కడుపుతోటి. బౌల్ కూడా తెచ్చుకున్నాను. టకా టకా ఇందులోకి షిఫ్ట్ చేసేసి మంచి వాసన వస్తుంది. రెస్టారెంట్ స్టై రెస్టారెంట్స్లో మనం తిన్నా తినకపోయినా ఎవరికన్నా ఎత్తుకెళ్తుంటే ఈ కర్రీలు ఇదే వాసన వస్తుంటుంది. కొంచెం వెరైటీగా చేసుకున్నా. చాలా రోజులైంది కదా మనం చికెన్ ముట్టుకొని. మామూలుగా కార్తీక మాసము నేనైతే ఆల్రెడీ ఫైవ్ మంత్స్ అయిపోయింది తిని. సో ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు అనేసి కొంచెం వెరైటీగా చేసుకోవాలని ఇలా చేశానన్నమాట. మరి మీరు కూడా ఇలా చేసుకొని రుచి చూసి చెప్పండి ఎలా ఉందో. ఈజీనే కదా అన్నీ. కాకపోతే ఏ కూరలో అయినా సరే మనం ఏ ఇంగ్రీడియంట్ ఫస్ట్ వేస్తాము అనే దాంట్లో కూడా టేస్ట్ చాలా మారుతుంది. అన్నీ ఉల్లిపాయ, టమోటా, పచ్చిమిరకాయ అని అనుకుంటాం కానీ ఏది ముందు ఏది వెనక దాంట్లో కూడా చాలా రుచిలో తేడా ఉంటుందన్నమాట. అది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మరచిపోవద్దు. టాయ్.